హలో దోస్తులు, ఎట్లుర్రు అందరూ? బాగుండ్రులే? చూసిర్రా thumbnail, sweet corn samosa, one video two recipes అని ఎందుకు పెట్టినా తెలుసా ఉల్లా? ఇంకా వీడియో చూస్తుంటే మీకే అర్థమవుతుంది. కానీ అయితమే కానీ సబ్స్క్రైబ్ చేసుకుర్రా? ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా గంట సింబల్ కొట్టి పెట్టుకోకుండా ఉన్నోళ్ళు అయితే జర జల్దీ జల్దీ సబ్స్క్రైబ్ చేసుకోర్రి. చలో ఇంకా చూపిస్తా. ముందుగా ఒక గిన్నె తీసుకోర్రి, అది ఏ గిన్నె అయినా సరే. నేను గ్లాస్ గిన్నె వాడినాను, మీరు కూడా వాడాల్సిన అవసరం లేదు లో. దాంట్లో మంచిగా జల్లించుకున్న మైదా పిండి తీసుకోండుల్లా. ఇంకా సమోసా అన్నప్పుడు మైదా పిండి కంపల్సరీ. లేదు గోధుమ పిండితో చేసుకుంటా అంటే చెత్త చెత్త అయితే జర నా మాట వినుర్రి, చెప్పింది చెయ్యుర్రి. జర మైదా పిండి తీసుకొని మంచిగా జల్లించుకొని దాంట్లో ఉప్పు గింత ఓమా వేసుకొని మెత్తగా కాకుండా గట్టిగా కాకుండా జర మంచిగా మీడియంగా ముద్ద చేసి పక్కకు పెట్టుకోర్రి. ఇంకా నేనైతే ముందుగా ఒక రెండు మూడు అవే స్వీట్ కార్న్లు ఉంటాయి కదల్లా, మంచి కుక్కర్లో వేసి ఉడికించుకొని పక్కకైతే పెట్టుకున్నా. గిప్పుడు గిందిట్లా గింట్ల ఉప్పు, కారం, ధనియాల పొడి, చాట్ మసాలా, కొత్తిమీర. ఇంకా మీరైనా హెల్తీగా క్యారెట్ గిట్లా వేసుకోవాలంటే కూడా వేసుకోవచ్చుల్లా, అది మీ ఆప్షన్. కానీ సూపర్గా ఉంటుంది ఇట్లా చేసుకున్నా ఎట్లా చేసుకున్నా. స్వీట్ కార్న్ తోటి నిజంగా బాగుంటుంది ఉల్లా. ఎట్లయినా మనం మైదా పిండి చెత్తనే తింటున్నాం కదా, ఆ చెత్త కొంచెం హెల్తీ యాడ్ చేసినామంటే సూపర్ ఉంటుంది. ఈ సమోసాలు ఏందో నాకు అర్థం కాదుల్లా, ఎక్కడికి పోయినా గీ సమోసాలల్లే ఉంటుంది. ట్రైన్లో చూడు, బస్సులో చూడు, ఎక్కడ స్వీట్ షాప్కు మా పోరలు అయితే సమోసా సమోసా అని సావ కొడుతుంటారు. అందుకనే సరే మన వాళ్ళకి కూడా ఎప్పుడు చూపెట్టలే కదా సమోసా చేసుడు, ఒకసారి చూపిస్తే అయిపోతుందని ఇట్లా చేస్తున్నా. ఇంకా మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని మంచిగా చిన్న చిన్న చపాతి ఉండలు లెక్క వేసుకొని సేమ్ చపాతి లెక్కనే తాల్చుకొని ఆ ముద్దలన్నీ చపాతి లెక్క వేసుకొని అన్నీ ఒక పక్కకి పెట్టుకొని ఇంకో నేను చూపిస్తున్న విధంగా గిట్ల సన్నగా దాల్చుకుంటే అయిపోయా. ఓమ చూసిరా ఎంత ముద్దుగా కనిపిస్తుందో. కంపల్సరిగా ఓమ వేసుకోరు, ఎందుకంటే పిల్లలు తింటారు కదా, జర అరగదు కాబట్టి కంపల్సరిగా నేను ఓమ ఎక్కువ వాడతా, మీరు కూడా వాడుడు అలవాటు చేసుకోండి చిన్న పిల్లలు ఉన్న కాడ. మనం దాల్చుకున్న గీ చపాతీలని మంచిగా పెనం మీద సన్న సెగ మీద కాల్చుకోండి. ఇంక ఎక్కువైతే కాలవద్దుల్లా మన చపాతీలే, జస్ట్ గట్ల సెగ చూపించి తీసుడే గంతే. ఎందుకంటే సమోసాలు కాల్చుకొని చేసుకున్నాం అనుకో పిండి పిండి ఉండదు. కొంతమంది డైరెక్ట్ పిండితోటే చేసేస్తారు, అది అరగదు జల్దిన మనకి. గిట్ల కాల్చుకొని చేసుకుర్రనుకో చాలా హెల్తీగా ఉంటుంది, తినేటప్పుడు కూడా ఫుల్ క్రిస్పీగా మస్తుగా ఉంటుంది. ఇంగో గిట్లయితే చేసుకున్న చపాతీలన్నిటినీ గిట్ల సైడ్కి మంచిగా కట్ చేసుకొని దీన్ని మాత్రం ఒక డబ్బా షేప్లో కట్ చేసి పెట్టుకోవాలి. దీన్ని కూడా సగానికి కట్ చేస్తున్నా, ఎందుకంటే నేను చిన్న చిన్న సమోసాలు చేస్తున్నా. ఒకవేళ మీరు పెద్ద సమోసాలు చేసుకున్నట్లయితే ఫస్ట్ మనం కట్ చేసుకున్న డబ్బా షేప్ అయితే కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇంకా మనం చెప్పినా కదా వన్ వీడియో టూ రెసిపీస్ అని, గిందుకే ఉల్లా గీ సైడ్కున్న ఎగ్జాస్ట్ మొత్తము చిన్న చిన్న కట్ చేసి అయితే పక్కకు పెట్టుకొని దాని ముచ్చట తర్వాత చెప్తా. ఇప్పుడైతే మనం సమోసాకి ఒక ఫెవికాల్ అయితే రెడీ చేసుకోవాలా. ఫెవికాల్ అంటే ఆ ఫెవికాల్ కాదుల్లా, మన మైదా పిండితోటి ఫెవికాల్ని అయితే రెడీ చేసుకోవాలా. ఎందుకంటే మనం చేసే సమోసాలు అతుక్కోవాలంటే మనం ముందుగా ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ మైదా పిండి తీసుకొని దాంట్లో కొన్ని నీళ్లు పోసుకొని చిక్కగా కలుపుకునుడే. ఆ కలుపుకునే దాన్ని ఇంకో నేను చూపిస్తున్నా కదా, గిట్ల ఎగ్జాస్ట్కి రాసుకొని మీరు మాత్రం నేను చేస్తున్న విధంగా కరెక్ట్గా గమనించండి. నేను ఎట్లా సమోసా చేస్తున్నాను అట్లా చేసి మనం ఏదైతే కార్న్ చేసినామో ఆ కార్న్ మొత్తం దాంట్లో పెట్టి మళ్ళా గోధుమ పిండి దానిపైన అతికించి మనం అతకబెట్టుకునుడే. ఇంకా గిట్లయితే సమోసాలు రెడీ అయిపోతాయి. దీన్ని మాత్రం ఫస్ట్ నూనె మస్తుగా కాగనీయాల. ఇంకా మనం ఎప్పుడైతే సమోసాలు వేస్తామో వేసిన వెంటనే గ్యాస్ అయితే లో ఫ్లేమ్లో పెట్టాలా. మంచిగా సిమ్లో పెట్టి మంచి ఎర్రగా వచ్చుకునేటట్టు కాలవాలుల్లా. ఇంకా దీన్ని కాల్చేదాన్నే బట్టి ఉంటుంది. చూసిరా, ఇట్లా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు కాల్చుకొని పక్కకు పెట్టుకోర్రి. అబ్బా, నిజంగా ఇంట్లో చేసుకొని తిన్న ఫుడ్ ఫుల్ హెల్తీగా ఉంటుందిలా. వాళ్ళు బయట వాడిన ఆయిలే 10 వంటలకు వాడి అదే ఆయిల్ తోటి మనకి ఇస్తుంటే ఆహా ఏం తింటారో అర్థం కాదులా. ఇంకా నేనైతే దానికి బయట టేస్ట్ రావాలని ఒక 2 పచ్చిమిర్చి అయితే మంచిగా వేయించుకున్నా. దాంట్లోనే ఇంత కరివేపాకు కూడా వేయించేసిన. చూసిరా, నిజంగా ఇట్లా వేసి పెడితే ఇంట్లో ఎందుకు తినరండి. బా చూసారా, చూస్తూనే ఫుల్ టెంప్టింగ్ ఉంది కదా. తింటే మాత్రం అంత టేస్టీగా ఉంది. మీరు కూడా మస్ట్ అండ్ ట్రై అని చెప్తా. ఈ వర్షాకాలం కదా ఇది, నిజంగా ఇట్లాంటివి చేసుకొని తినండి, ఫుల్ హెల్దీ. నేనైతే కరివేపాకు పిచ్చిగా తింటా, పచ్చిమిర్చి కూడా నమిలేస్తా. సో మా ఇంట్లో పిల్లలు కూడా అట్లనే తింటారు, సూపర్గా ఉంది. అయితే మరి ఇంకొక రెసిపీ చెప్తా రండ్రి. ఒకటే వీడియోలో 2 రెసిపీలు బాగుందిలే. ఇంకా నేను చేసిన కార్న్ అయితే ఇంతగానం మిగిలింది. ఇప్పుడు దీన్ని ఏం చేద్దాం తెలుసా వల్ల, ఫస్ట్గా మనం కట్ చేసి పెట్టుకున్న ముక్కలు ఉన్నాయి కదా, ఆ ముక్కలు ఈ నూనెలో వేసుకొని మంచిగా ఎంచుకోవాలి. చూసిరా, వేసుడితోటి ఎంత బాగా వంగినాయో, సూపర్ ఉంటుంది ఇలా నిజంగా క్రిస్పీ క్రిస్పీగా ఈ రెసిపీ కూడా. సో చాలామంది ది ఎగ్జాస్ట్ని పడేస్తుంటారు, లేకపోతే చాలామంది అయితే ఈ ఐడియా చేయరు, చాలామంది పడేస్తుంటారు ఏం చేయాలని అర్థం కాక. లేకపోతే కొంతమంది ఏ ఇప్పుడు అవి ఎంచుకొని వాడు తింటాడు అన్న ఫీలింగ్లు ఉంటారు. సో అలా కాకుండా ఆ కార్న్ మిగిలిన కార్న్లో ఇది వేసి మంచిగా దీంట్లో మంచిగా కలుపుకొని ఇంత నిమ్మకాయ పిండుకొని తింటుంటే ఉల్లిపాయలు వేసుకొని సూపర్ ఉంటుంది ఇలా. చూసారా, ఇట్లా ప్రెస్ చేయండి. సో అవి ఎట్లయినా క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి కాబట్టి మీరు ఇట్లా గంటతో ఇట్లా ప్రెస్ చేస్తుంటేనే అవి మొత్తం క్రష్ అయిపోతాయి. గిట్లా అన్నీ క్రష్ అయినాక చెప్తున్నా కదా, ఇలా తింటే మాత్రం స్వర్గమే. ఆ సమోసా పక్కకు పెట్టి ఇది తింటారు పోరలంతా, అంత బాగుంటుంది. ఇట్లా నిమ్మకాయ పిండుకొని మంచిగా కలుపుకొని తింటుంటే అబ్బబ్బబ్బబ్బా, వర్షం పడుతుంటే దీంతో పాటు ఇంత చాయ్ పెట్టుకొని పక్కకి, ఆహా స్వర్గమే స్వర్గమే, అంత బాగుంటుంది. చూసారా, చూస్తుంటే ఎంత టెంప్టింగ్ ఉందో రెసిపీ. సో తింటే కూడా అంత బాగుంటుంది. సో నచ్చిందా మీకు కానీ ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఓకేనా, బాయ్ బాయ్.